హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట అయితే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అసలు కలెక్షన్ అయితే మాత్రం మామూలుగా లేదండి. కలెక్షన్ అయితే చాలా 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 బాగున్నాయి. అన్నీ కూడా మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ శారీసేనండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్టులు అనమాట. క్వాలిటీలు అయితే మాత్రం మనకి ఇదైతే ప్యూర్ క్వాలిటీలానే ఉందండి. ప్యూర్ అని చెప్పకూడదేమో కానీ ప్యూర్ క్వాలిటీలా ఉంది. ఇది బ్లౌజ్ అనమాట. ఇది పళ్ళు పట్టు. శారీ చూడకి డార్క్ వైన్ కలర్ అండి, డార్క్ పర్పుల్ కలర్ శారీ వచ్చేటికి. సో ప్లెయిన్గా ఉందండి శారీ అంతా. క్వాలిటీ ఎంత హై అండ్ హైగా ఉంది అంటే అంత హై అండ్ హైగా ఉంది క్వాలిటీ. సో చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయండి. ఇవన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ ప్యూర్స్లోనే నాకు మిస్టేక్స్లో వచ్చినటువంటి శారీస్. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. ఇది వచ్చరికి పళ్ళు పాట అండి. ఇది వచ్చరికి టజిల్స్ ఇలా వచ్చాయి. ఇది బ్లౌజు. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ వల్ల అండి. జస్ట్ ఎన్నో శారీస్ కూడా లేవు. ఎక్కడైనా చిన్న వీవింగ్ మిస్టేక్, దీనికి ఇక్కడ ఎక్కడో చూసానండి, చిన్న వీవింగ్ మిస్టేక్స్ వల్ల మనకి చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. Only for the price of six ninety nine అండి. Only six ninety nine. Just కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సో ఇందులో మనకి సాటిన్స్ ఉన్నాయి, సాటిన్ పట్టు టైప్ ఉన్నాయి. అదే విధంగా మనకి ప్యూర్ క్వాలిటీలా ఉన్నాయి. ప్యూర్ అనలేను కానీ ప్యూర్ క్వాలిటీలా ఉన్నాయి. అన్నీ కూడా మీకు బాగుంటుంది, క్వాలిటీ అయితే బాగుంటుంది. ఇది వచ్చరికి శారీ స్కై బ్లూ కలర్ అండి. ఇది బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి ఇది, ఇదిగో దీనికి వచ్చేటప్పటికి మీకు షోల్డర్ దగ్గర చిన్న మరక అనేది అయ్యింది. సో యాక్చువల్గా ఇవన్నీ టూ థౌజండ్ అబవ్ ఉండేటటువంటి శారీస్ అండి. మనకి మిస్టేక్స్ లాట్లో వచ్చింది. జస్ట్ ఒక ట్వంటీ పీసెస్, టూ బండిల్స్ ఉంటే తెచ్చుకున్నాం మనం. సో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది. Only for the price of six ninety nine అండి. ఇది రియల్గా అదిరిపోతుంది కలర్ అనేది, సీరియస్లీ రియల్గా అదిరిపోతుంది అండి. ఇది మనకి అన్నీ కూడా ఉప్పాడ క్లాత్ ప్యూర్స్ ఎట్లా ఉంటాయో ఇంచుమించు అట్లా ఉంది. సో ఉప్పాడ లాగానే ఉంది. ఉప్పాడలో ఉప్పాడలో మనం డ్యామేజెస్ పెట్టామండి ఫైవ్ ఫిఫ్టీ. ఇది వచ్చరికి డ్యామేజెస్ లేవు, చిన్న వీవింగ్ మిస్టేక్ అంతే, డ్యామేజెస్ కూడా ఏం లేవు. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి సిక్స్ నైంటీ నైన్ అండి. Only for the price of six ninety nine. ఇందులో మనకి సాటిన్ ఉన్నది. ఇది వచ్చరికి మనకి సాటిన్. సో ఇలాగా అన్నీ ఉన్నాయి. ఇది వచ్చరికి ఆరెంజ్ కలర్ అండి, లైట్ ఆరెంజ్ కలర్. ఇది పళ్ళు పట్ట అన్నీ కూడా మీకు గ్రాండ్ లుక్కే వస్తాయి. అసలు సిక్స్ నైంటీ నైన్ అంటే అసలు ఎవరు నమ్మకపోదురేమో, ఆ విధంగా ఉన్నాయి శారీస్ అనేవి. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. ఇదైతే కల్నేత షేడు, రియల్గా సూపర్ ఉంటుంది శారీ. రియల్గా హండ్రెడ్ పర్సెంట్ సూపర్ ఉంటుందండి. యాక్చువల్గా ఇవన్నీ ఎయిట్ నైంటీ నైన్ పెట్టాల్సిన శారీస్ అండి. నేను చెప్తున్నాను నిజంగా ఎయిట్ నైంటీ నైన్ పెట్టవలసినటువంటి శారీస్. సో ఫెస్టివల్ మోడ్ కింద ఇచ్చేస్తున్నాము మీకు only for the price of six ninety nine. Shipping అనేది డెఫినెట్గా ఎక్స్ట్రా ఉంటుందండి. Orange with purple. యాక్చువల్గా ఈ ప్రింట్ మీకు దొరకదండి. ఇది రియల్గా చూస్తే ఎలిసినట్టు ఉంటుంది, కానీ త్రీ డీ ప్రింట్ ఇదంతా కూడా జరీతో ఇలా దగ్గరగా చూస్తే క్లియర్గా కనిపిస్తుంది. మామూలుగా చూస్తే మచ్చలు మచ్చలుగా కనిపిస్తుంది. బార్డర్ కూడా అంతే వస్తుందండి. సో ఇది బార్డర్, మీరు ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది. రియల్గా శారీ చేతికి వచ్చాక చూస్తే ఏంటి వీవింగ్ మిస్ అయిందా అనుకుంటారు. వీవింగ్ మిస్ కాదు, అది శారీ తీరు అట్లానే ఉంటుంది. కొత్త మోడల్ అండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఆరెంజ్ విత్ పర్పుల్ కలర్ అండి. So orange and purple colour.
చిన్న చిన్న మిస్టేక్స్ ఉండడం వలన మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. Only for the price of six ninety nine అండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. అండ్ రియల్గా హండ్రెడ్ పర్సెంట్ ఈ కలర్ అయితే సూపర్గా ఉందండి. మీకు ఫోన్కి ఎట్లా ఉందో నాకు తెలియదు కానీ రియల్గా చాలా బాగుంది. ఇది వచ్చరికి ప్యూర్ టిష్ టిష్యూ అండి, ఒరిజినల్ టిష్యూ సిల్క్. యాక్చువల్గా ఇంత లైట్ వెయిట్ రాదు టిష్యూలో, ఎంత ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్. కనకాంబరం కలర్ అండి, అదిరిపోయింది కలర్ అనేది. కనకాంబరం కాదు, పింక్ కూడా కాదు. మీకు ఫోన్ ఎలా అయితే ఎగ్జాక్ట్ ఉందో అదే కలరు. అండ్ నెక్స్ట్ వన్ అండి పర్పుల్ కలర్. ఇదిగోండి ఇలాగా వీవింగ్ మిస్టేక్, ఇలా పోగులు అనేవి ఎక్స్ట్రా వచ్చినాయి. చీరలో కాదండి ఇవి, చీరలో కాదు, పోగులు అనేవి ఎక్స్ట్రా వచ్చినాయి. ఇది శారీ లుక్, అవుట్ లుక్ వచ్చేసరికి ఇలా వస్తుంది మీకు. అన్నిటికీ టాజిల్స్ వస్తాయి, అన్నీ కూడా రిచ్ శారీస్ అండి. మీకు కింద బార్డర్స్ ఇటు ఫినిషింగ్స్ చూస్తే అర్థమైపోతుంది శారీ ఏంటన్నది. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి శారీస్, అసలు చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. Only for the price of six ninety nine అండి. డెఫినెట్గా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రా ఉంటుంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. దట్టు మనకి ఇది ఈ శారీలో పళ్ళులో కూడా ఇది మిస్టేక్ అండి, ఇలా ఇది ఇలా డ్యామేజ్ వచ్చింది పళ్ళులో, చిన్నది ఇంత రవ్వ డ్యామేజ్ అంతే. యాక్చువల్గా ఇలాగా శారీ కావాలి అంటే మనకి పెట్టాల్సిందే టూ థౌజండ్. అండ్ ఇది వచ్చరికి పిస్తా కలర్ అండి, చాలా బాగుంది పిస్తా కలర్. కలర్స్ అయితే మాత్రం అల్టిమేట్ ఉన్నాయండి. ఇది గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్లో మనకి ఎల్లో కలర్ అక్కడక్కడ కనిపిస్తూ yellow and green colour mixed అనమాట. కళ్ళైతే షేడ్ చాలా బాగుంది షేడ్ అనేది. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా అంతే సూపర్గా ఉంది శారీ. రియల్ లుక్ అయితే మాత్రం ఎవరు తీసుకుంటారో మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి ఈ శారీకి మీకు, నేను చెప్తున్నా గ్యారెంటీగా, అంత బాగుంది శారీ. ఇది పళ్ళు, అన్నీ కూడా త్రీ డీ ప్రింట్స్ అండి పళ్ళు. సో బ్లౌజు అంతా కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంది శారీ, మీకు చాలా నీట్గా ఉంది అసలు. ఇదిగోండి కళ్ళైతే షేడ్ అనమాట, చాలా బాగుంది శారీ అనేది. సేమ్ డిజైన్లో మీకు పిస్తా కలర్ అండి, సేమ్ డిజైన్లో పిస్తా కలర్. నెక్స్ట్ వన్ అండి పింక్, బేబీ పింక్ కలర్, అదిరిపోయింది శారీ అయితే మాత్రం పింక్ అండి, చాలా బాగుంది పింక్ కలర్. సేమ్ డిజైన్లో మీకు రాణి పింక్ అండి, అది బేబీ పింక్, ఇది రాణి పింక్, రాణి పింక్ విత్ రెడ్ కలర్ అండి. సో సార్ ఇది sari outlook. So most beautiful, మీ అందరికీ ఎంతో ఇష్టమైన సాటిన్. యాక్చువల్గా ఇది టూ థౌజండ్ పెట్టినా వెళ్ళిపోతుందండి, అలా ఉంది శారీ క్వాలిటీ, అంత మంచి క్వాలిటీ. సో ఇదొక శారీ అండ్ పింక్ అండి, అదిరిపోయింది ఇదైతే మాత్రం. బార్డర్ కూడా హై క్లాస్లో ఉందండి శారీ, అసలు ఎంత బాగున్నాయి అసలు. ఈ ప్రైస్కి శారీస్ అంటే మాత్రం అసలు మామూలు విషయం కాదండి, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేస్తున్నాయి. Only for the price of six ninety nine అండి. షిప్పింగ్ అనేది డెఫినెట్గా ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇది ఒకటి లైట్ పాలిపిట్ట కలర్, అసలు చాలా రీజనబుల్ అండి, చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్. అసలు ఇవి మిస్ చేసుకుంటే మాత్రం అసలు చాలా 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 ఇదవుతుంది అనమాట అటువంటి శారీస్. ఇది వచ్చేసరికి మీకు బ్రాసో లుక్ అయితే ఉంది, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుందండి ఇదైతే. మరి గాజులు పడతాయా అంటే పడితే పట్టచ్చు, కానీ దీనికి ఉన్న క్లాస్ దనం, దీనికి ఉన్నంత అందం అసలుకి కట్టుకుంటే ఇక దేనికి రాదేమో, అంత అఫీషియల్ లుక్ అయితే వస్తుంది శారీ అనేది. చాలా బాగుంది. సో కలెక్షన్ అయితే ఇది మాత్రమే ఉందండి. వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోనండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of six ninety nine అండి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది పెట్టండి. జస్ట్ ఏవైతే అవైలబిలిటీలో ఉన్నాయో అవి మాత్రమే చూపించాను. ఇంతవరకు మాత్రమే ఉంది మన దగ్గర కూడా స్టాకు, జస్ట్ ఈ శారీస్ మాత్రమే. రేపొద్దున వేరే వాటితో కలిపి పెడదాం అనుకున్నానండి, కాకపోతే ఇందాక డోలా ఆల్మోస్ట్ అయిపోయినాయి కదా సరే చెప్పేసి మీకు ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ వీడియో పెట్టడమే. ఒకవేళ రేపు కనుక నేను వీడియో ఏది పోస్ట్ చేయకపోతే ఈ వీడియోకి వాళ్ళు పెట్టిన మార్నింగ్ వీడియోకి టూ గివ్ అవే విన్నర్స్ని తీసేస్తానండి రేపు వీడియో పెట్టకపోతే. కాబట్టి అందరూ మీ లైక్ నెంబర్ అనేది మెన్షన్ చేయండి. నా తరపు నుంచి ఒక బెస్ట్ గిఫ్ట్ అనేది తీసుకోండి అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. అతి చిన్న సూక్ష్మ లోపాలు ఎక్కడైనా ఉంటాయండి మిస్టేక్స్, మళ్ళీ మిస్టేక్స్ చెప్పలేదని మాత్రం అనొద్దు. ఎక్కడైనా చిన్న మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు, అందుకని చెప్పేసి ముందుగానే చెప్తున్నా. ఎవ్రీ శారీకి బ్లౌజ్ ఉంది, ఒకే ఒక్క శారీకి లేదు అనిపిస్తుంది నాకు, డార్క్ పర్పుల్ కలర్కి, అది కూడా చూసి చెప్తా నేను. సో చాలా రీజనబుల్ ప్రైస్కి ద బెస్ట్ of best collection అయితే వస్తుంది. Don't miss అండి, అసలుకి ఇవైతే మిస్ చేసుకోవద్దు. Best collection, best price, best saris. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.